ఏపీ అనంతపూర్లోని ZP చైర్పర్సన్ కార్యాలయంలో మాజీ సీఎం జగన్ ఫోటో ఉండడంపై టిడిపి ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేలు సురేంద్రబాబు, ఎంఎస్ రాజు, డి వెంకటేశ్వర్ ప్రసాద్ బుధవారం కార్యాలయాన్ని సందర్శించారు. గతంలో చెప్పినా ఎందుకు మార్చలేదని ZP సీఈఓని ప్రశ్నించారు. జగన్ ఫోటో కావాలంటే చైర్పర్సన్ ఇంట్లో వారి పూజ గదిలో పెట్టుకోవాలన్నారు. వెంటనే సిబ్బంది జగన్ ఫోటోను తొలగించారు.
ఇంట్లో చాంబర్ లో పెట్టుకోమను, వాళ్ళ పర్సనల్ ఆఫీస్ లో పెట్టుకోమను.
ఇది గవర్నమెంట్ ఆఫీసు.
ఇది ప్రభుత్వ కార్యాలయం. ఎట్లా పెడతారా అది ఫోటో? CEO గారు
అట్లా పెట్టడానికి లేదు.
CEO గారు కాదు,
ఎట్లా పెడతారు?
పెట్టడానికి ఉందా?
ఇది కాదు,
పెట్టడానికి ఉందా?
నువ్వు రూల్స్ చూపించు.
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా?
తీసేయండి, వాస్తవం తీసేయండి,
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా?
చెప్దాం,
హలో సార్,
కాదు.
చైర్మన్ చెప్దాం,
పెట్టడానికి ఉందా?
లాస్ట్ మీటింగ్ అప్పుడు
చైర్మన్ చెప్దాం,
తీసేయండి.
కాదు, వైసీపీ కార్యకర్త కాదు,
నీ హోదా వాడు,
చేయిస్తాం సార్.
నువ్వు వైసీపీ కార్యకర్త లేక సీఈఓనా?
నీ అధికారాన్ని వాడు ఇక్కడ.
చైర్మన్
అటు కుదరదు.
అది కాదు, అక్కడ
చేస్తాం
CEO గారు, మీరు
నుంచి తీస్తే
సార్.
సీఈఓనేనా? మీరు CEO గారేనా?
సీఈఓని సార్ చేయిస్తాము.
సీఈఓనా?
మాజీ ముఖ్యమంత్రి కోరికను పెట్టచ్చా?
ఎప్పుడు ఇప్పుడు
మా దగ్గర లేదు కదా సార్, మేము చెప్తాం పెట్టవద్దు.
పెట్టచ్చా? పెట్టచ్చా?
ఎలా పెట్టారు మీరు? ఎలా పెట్టారు? లాస్ట్ టైం వచ్చావా?
చెప్తాం.
ఏ తీపిచ్చు
తమాషా చేస్తే కానీ
మేము
జస్ట్ నువ్వు
చేస్తాం సార్,
తమాషా చేస్తా.
ఏం మాట్లాడతాను?
చేయిస్తాం సార్, చేయిస్తాము.
ఏంది మాట్లాడతాడు? ఎప్పుడు
ఎప్పుడు మీరు చూసుకోరా ఇవి?
మేము మొన్ననే చెప్పాము మేడం, చేయించాము, మేము తీయమని చెప్పినాము ఆమెకు.
మొన్న కూడా చూసాను నిన్ను.
ఒక చైర్మన్ కదా, మేము అంత తొందరగా
అటెండర్ పిలిచి, అటెండర్ చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వ కార్యాలయం ఇది. మీరు అట్లా ఏంటి ఫస్ట్ తీసే వరకు పోము మేము.
ఓకే రండి పోదాం. అక్కడ పెట్టు బాబు, అక్కడ పెట్టు బాబు,
ఫోటో అక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారిని.
పోదాం.
పెట్టు,
ఫస్ట్ అక్కడ పెట్టు, పెట్టిన తర్వాత
ఎదురు పెట్టే వరకు పోము.
నీ ఉద్యోగం జాగ్రత్త. ముఖ్యమంత్రి
మేము పట్టించుకోలేదు సార్, ఆమె చైర్మన్ చాంబరు
చైర్మన్ ఛాంబర్ అంటే కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం సార్,
పెట్టండి అక్కడ
ప్రైవేట్ ఛాంబర్ మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు? మీరు సీఈఓ గా మీరు ఏం చేస్తున్నారు?
చెప్పినా మేము తీసేయమని చెప్పినాము.
ఏం చేస్తున్నారు సీఈఓ గా? ఏం కనిపించ
ఎక్కడ మా ఎమ్మెల్యే మా ఫోటోలు పెట్టుకోండి ఎట్లా అంటారు?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
పెట్టకూడదు.
ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు.
ఒకటి పోదాం సార్, ఒకటి పోదానండి.
ఎక్కడ చెప్తారు మీరు అట్లా?
మేము ఆ పెట్టమని చెప్పాం సార్, తీసేయాలి కదా గౌరవంగా. ఎవరిని కూడా మేము గౌరవిస్తాము, మీకైనా వాళ్ళకైనా.
కొంచెం కింద పెట్టు, గాంధీ గారి కన్నా కొంచెం కింద పెట్టు.